U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
There are certain people అండి ఇక్కడ చాలా అస్టానిషింగ్. ఒకసారి ఓల్డ్ సిటీలోని ఎక్కడో ఒక ఒక ఆయన, ఒక ముస్లిం ఆయన ఇంట్లో షూటింగ్ జరుగుతుంది. జరుగుతున్న చోట వాళ్ళ ఇంట్లో కృష్ణుడి విగ్రహం ఉంది. కృష్ణుడి విగ్రహానికి పూలదండేసి చాలా వాళ్ళు డివోషనల్గా అవన్నీ పెట్టారు. అండ్ ఆయన భగవద్గీతని ఉర్దూలో తర్జుమా చేశారు.
ఓ ఓ ఓకే.
భగవద్గీతని తనికెళ్ళ భరణి అయితే షాక్ అనమాట ఆయన అది చూసి. అసలు అంటే అదర్ రిలీజియన్స్ అనండి, లేకపోతే అదర్ ట్రెడిషన్స్ రాదర్ ట్రెడిషన్స్లో కూడా భగవద్గీతని బాగా ఇంబైబ్ చేసుకున్న, దాన్ని ఒక స్టడీ మెటీరియల్గా చదివిన వాళ్ళు ఉన్నారండి ప్రపంచవ్యాప్తంగా. బట్ మీరు ఇందాక అన్నట్టుగా చాలా విచారకరమైన విషయం ఏంటంటే మన వాళ్ళకే ఎక్కువ మంది భగవద్గీత తెలియదు.
అవును అవును.
ఇప్పుడు ఎలాగైపోయిందంటే భగవద్గీత గంగాధర్ పాడుతున్నాడు, ప్రపంచవ్యాప్తంగా పర్యటనలు చేస్తున్నాడు. భగవద్గీత అంటే గం గంగాధరు, గంగాధర్ అంటే భగవద్గీత అన్నంత ఒక గుర్తింపుని తెచ్చుకునే ప్రయత్నంలో తలమునకలై ఉన్నాడు. దాదాపుగా సాధించాడు అన్నది నా నమ్మకం.
యా, ఇంటర్నేషనల్ గా బాగా తను ఇది చేస్తున్నాడు. యా.
ఇంటర్నేషనల్ అక్లెయిమ్ తెచ్చుకున్నాడు. కానీ ప్రాబ్లం ఏంటంటే భగవద్గీత అంటే ఘంటసాల గారిది ఎవరికైనా పోయినప్పుడు అక్కడ పెట్టేస్తున్నారండి. అది భగవద్గీత స్టేజ్ మన దగ్గర.
అవును.
బాలు గారు కూడా ఆ విషయంలో చాలాసార్లు బాధపడ్డారు. పాడుతా తీయగా ప్రోగ్రాంలో అనేక సార్లు చెప్పారు, అది కేవలం దానికోసం కాదు అని. వెంటనే పెట్టేస్తారు భగవద్గీత మనిషి పోగానే అక్కడ, అంతే, అక్కడితో అయిపోయింది భగవద్గీత పని. మీరు ఈ విధంగా చెప్పడంలో భగవద్గీత మీద మీకు కలిగిన ఒక అవగాహన కానివ్వండి, లేకపోతే ఒక అండర్స్టాండింగ్ టువర్డ్స్ భగవద్గీత ఏంటండి అది? బాగా స్టడీ చేసి కదా చెప్పారు.
అంటే ఫ్రాంక్గా ఇప్పటికీ ఇంకా హండ్రెడ్ పర్సెంట్ అర్థం కాలేదు. అది వినే ప్రతిసారి, ఇప్పుడు వంద సార్లు వినుంటారు నేను చదివిన తర్వాత.
అవును.
ప్రతిసారి ఏదో కొత్త విషయం తెలుస్తుంది నాకు. ఇప్పటికీ నాకు పూర్తిగా భగవద్గీత వచ్చేసింది అంటే తప్పు అవుతాను నేను. అంటే వినే ప్రతిసారి ఏదో కొత్త విషయం తెలుస్తుంది. అది ఎన్నిసార్లు వింటే అన్ని కొత్త విషయాలు తెలుస్తూనే ఉన్నాయి దానిలో. అంటే అంత పెద్ద ఫిలాసఫికల్ నాలెడ్జ్ అది. అందుకు ఒకసారి విన్నప్పుడు ఓ భగవద్గీత అంటే ఇది అని అర్థం అవుద్ది. తర్వాత విన్నప్పుడు భగవద్గీతలో ఇది ఉందా అనిపిస్తుంది. తర్వాత భగవద్గీతలో ఇంత ఉందా అనిపిస్తుంది. అంటే భగవద్గీతలో ఇంత ఉందా అనిపిస్తుంది. ఇలా వినే కొద్దీ అలా వెళ్తూనే ఉంటుంది.
అందుకే నేను ఏంటంటే షార్టెస్ట్ ఫార్మ్ ఆఫ్ భగవద్గీత ఇప్పటివరకు వచ్చిన వాటిలో రెండు గంటల నలభై ఏడు నిమిషాల్లో మొత్తం భగవద్గీత వినేసి, అంటే సినిమా చూసే లెంత్ అది మొత్తం భగవద్గీత.
అవును
అంటే భగవద్గీత కావాలంటే ఆరు నెలలు కావాలా, సంవత్సరం కావాలా అని ఆలోచించే జనాలకి ఓ సినిమా చూసే లెంత్లో భగవద్గీత మొత్తం వినొచ్చు అనేది ఫస్ట్ సర్ప్రైజ్. అది కాకుండా అంటే మొత్తం ఒకసారి వినేంత ఇది కష్టం, ఎందుకంటే అది చాలా హెవీ నాలెడ్జ్ కాబట్టి ఎంతవరకు వీలైతే అంతవరకు వింటూ పార్ట్ల వైజ్ ఓ రెండు రోజులు, మూడు రోజులు, నాలుగు రోజులు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎలా ప్లాన్ చేస్తే అలా వినుకుంటే భగవద్గీత రోజుకో చాప్టర్ విన్నా పద్దెనిమిది రోజుల్లో భగవద్గీత వచ్చేస్తుంది. పద్దెనిమిది చాప్టర్ కొంచెం కొంచెం యావరేజ్ గా టెన్ మినిట్స్.
కొంచెం కొంచెం అండ్ మీరు ముఖ్యంగా లిజనర్స్ ని బర్డెన్ చేయలే.
ఎస్,
అది మీరు చేసిన గ్రేటెస్ట్ ప్రయోగం అండి. It has not been done in any other traditions across the globe. ఒక ఖురాన్ కానీ లేకపోతే ఇంకొక బైబిల్ ని కూడా వాళ్ళు షార్టెస్ట్ ఫామ్ లో చెప్పడానికి ట్రై చేశారు కానీ, బట్ భగవద్గీతని ఇంత సరళంగా, అంటే మామూలు IT క్యాండిడేట్లు లేకపోతే జంక్షన్ లో నిలబడే పోరగాళ్ళు
అందరికీ అర్థం
అందరూ వినగా అర్థం చేసుకోగలిగే ఒక సరళత.
దాని క్రెడిట్ మాత్రం నేను నేను తీసుకోదలుచుకోలేదు. ఎందుకంటే ఆ టెక్స్ట్ ఏదైతే ఉందో అది స్వామి ముకుందానంద్ అని ఆయన ఇంగ్లీష్ లో రాశారు. దానికి ఆయన శిష్యులు బి దివాకర్ దివాకర్ గారని ఆయన ట్రాన్స్లేట్ చేశారు. ఆ టెక్స్ట్ నేను వాడాను, అందుకు ఆ క్రెడిట్ వాళ్ళకి వెళ్తుంది.
ఓకే,
పోతే దాని ఎక్స్ప్రెషన్ ఏంటనేది మాత్రం నాదే.
ఎక్స్ప్రెషన్
అది ఏ ఎక్స్ప్రెషన్లో చెప్పాలి, ఎక్కడ ఎంత అప్స్ ఉండాలి, డౌన్స్ ఉండాలి, ఎక్కడ అండర్లైన్ చేయాలి, ఏ అక్షరాన్ని పట్టి పలకాలి, ఇవన్నీ కూడా అది నా థాటే. బట్ టెక్స్ట్ మాత్రం వాళ్ళదే. నేను మొత్తం భగవద్గీత చేద్దాం అనుకునే ముందు ఆరు నెలలు రీసెర్చ్ చేశాను లిటరల్గా, ఏ భగవద్గీత చేయాలి అని ప్రతిదీ చేసి లాస్ట్ చాట్ జీపీటీకి వెళ్ళి ఇంగ్లీష్ తీసుకుని అక్కడ నుంచి గూగుల్ గూగుల్ ట్రాన్స్లేటర్కి వెళ్ళి ఆ ఇంగ్లీష్ నుంచి గూగుల్ ట్రాన్స్లేటర్లో తెలుగులో ట్రాన్స్లేట్ చేసి అవి చూసి ఎలా చేసినా నాకేమీ ఎక్కలే. ఫ్రాంక్గా it's all God's plan అండి, మనం చేసేది ఏంటి ఆయన లేదు ఇది అందరికీ అర్థమయ్యేలా ఉంటుంది, ఇది నువ్వు తీసుకో అని ఆయన అక్కడ ప్లాన్ చేశాడు.
హండ్రెడ్ పర్సెంట్.
మీరు నమ్మరు, నేను మొత్తం రికార్డ్ చేసిన తర్వాత ఆ సైట్కి వెళ్ళి చూస్తే ఎక్కడైతే వాళ్ళ సైట్లో ఉందో ఆ సైట్ నుంచి వాళ్ళు చూస్తే కాపీ రైట్స్ ఉన్నాయి దానిలో. ఇది ఎవరైనా వాడితే లీగల్లీ they will be ఇదే లయబుల్ అని మొత్తం రికార్డ్ చేసిన తర్వాత
లైబుల్ అయ్యో
అప్పుడు అప్పుడు అక్కడ మెయిల్ ఐడి ఉంది. ఆ మెయిల్ ఐడికి నేను మెయిల్ పెట్టా, ఇలాగా నేను రికార్డ్ చేస్తా చేయాలనుకుంటున్నాను అని. అప్పుడు రికార్డ్ చేసిన తర్వాత అంటే వెంటనే రెస్పాండ్ అయ్యారు. అతను దివాకరే రెస్పాండ్ అయ్యారు. రెస్పాండ్ అయిన తర్వాత ఆయన పర్సనల్గా కలుస్తానని చెప్పి మా టైం తీసుకుని వాళ్ళ ఆశ్రమానికి వెళ్ళాను. ఇక్కడ హైదరాబాద్లో ఏసీ గార్డ్స్లో ఉంది వాళ్ళ ఆశ్రమం.
ఇక్కడ దగ్గర.
ఆశ్రమానికి వెళ్ళి లెవెన్త్ చాప్టర్ విశ్వరూప దర్శనం వినిపించాను. వినిపించగానే లిటరల్గా ఆయన గాలిలో తేలాడు. అంటే ఆయన రాసింది కదా, ఆయనకి నా వాయిస్లో వినేసరికి ఆయనకి ఎక్కడ లేని ఒక ఎక్సైట్మెంట్ వచ్చింది. ఆయన చాలా గొప్ప భక్తుడు కృష్ణుడికి. అంటే ఏదైనా కృష్ణుడి గురించి ఏం చెప్పినా తన్మయత్వంలోకి వెళ్ళిపోతాడు అనమాట, ఆయన అంత భక్తుడు. ఆయన వినగానే ఇలా మీ పర్మిషన్ కావాలి నాకు, ఇది రికార్డ్ చేయాలని వెంటనే ఆయన మెయిల్ చేసి నెక్స్ట్ డేనే పర్మిషన్ తీసేసుకున్నారు. వాళ్ళ గురువు గారి దగ్గర నుంచి మొత్తం మెయిల్ చేసి పర్మిషన్ ఇచ్చేసి.
Okay.
And <laughs> that is sorted. అప్పటికి రికార్డింగ్ అయిపోయింది అనే విషయం వాళ్ళకి చెప్పలేదు, తర్వాత చెప్పా <laughs> రికార్డింగ్ అయిపోయిందండి.
అదేలేండి.
అది అది ఇంకోటి కోఇన్సిడెన్స్ ఏంటంటే ఈరోజు కృష్ణాష్టమి. నేను ఇవాళ అంటే గురు పౌర్ణమి నాడు అంటే భీష్మ ఏకాదశి నుంచి రిలీజ్ చేస్తూ వస్తున్నాం అన్ని ఒక్కొక్క చాప్టర్ వైజ్.
అవునండి.
బట్ అందరూ అన్ని చాప్టర్లు కలిపి కావాలన్నప్పుడు గురు పౌర్ణమి నాటికి అయింది అది, అన్ని చాప్టర్లు కలిపి చేసే పరిస్థితి. అప్పటి వరకు ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా అవ్వలేదు, గురు పౌర్ణమి నాటికి అయింది. గురు పౌర్ణమి నాడు రిలీజ్ చేస్తే కరెక్ట్గా కృష్ణాష్టమికి వన్ మిలియన్ వ్యూస్ అయ్యాయి. ఆ వ్యూస్ అయ్యే టైంకి అంటే వన్ మిలియన్ వ్యూ టచ్ అయ్యే టైంకి నేను ఆ ఆ రోజు తర్వాత మళ్ళీ ఇప్పుడే వెళ్ళా వాళ్ళ ఆశ్రమానికి, కృష్ణాష్టమి.
మళ్ళీ వెళ్ళారు ఇవాళ?
మళ్ళీ ఈ రోజు వెళ్ళా ఆశ్రమానికి వెళ్ళి అక్కడ కూర్చుంటే అక్కడ వన్ మిలియన్ టచ్ అయింది ఆశ్రమంలో, అక్కడ దీనిలో.
ఓకే.
ఇదంతా దేవుడు ప్లాన్ అనిపిస్తుంది.
గ్రేటెస్ట్ మూమెంట్స్
అది ఇవన్నీ. అంటే మన మనమే మనం నిమిత్తం మాత్రం, ఇదంతా ఆయన ప్లాన్ చేస్తున్నాడు. డెఫినెట్గా ఇప్పుడు పది లక్షల మంది, వన్ మిలియన్ మంది ఈ ఆల్ చాప్టర్స్ విన్నారు. ఆల్ చాప్టర్ కలిపింది. సెపరేట్గా ప్రతి చాప్టర్ పరంగా చూస్తే త్రీ పాయింట్ త్రీ మిలియన్ మంది విన్నారు ఇప్పటికి, అంటే ముప్పై మూడు లక్షల మంది విన్నారు ఇప్పటికి. అయితే కొంతమందికి అంటే ముప్పై మూడు లక్షల మందిలో కనీసం ఒక ఐదారు వేల మందికైనా ఈ భగవద్గీత వాళ్ళ లైఫ్ ట్రాన్స్